Sairam. నేను మీ ashok maharaj. వివాహ జీవితము, వివాహ బంధము ఇది మన జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి ఒక రోల్ పాటిస్తుంది. మరి ఈ వివాహ బంధం కోసము ఎంతగా మనము జాగ్రత్తలు తీసుకుంటామంటే పొంతనలు చూస్తాము, అంటే వివాహ పొంతనలు చూస్తాము. మన పెద్దవాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళతో మీటింగ్ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళ వాళ్ళ గురించి మనం ఎంక్వైరీ, మన గురించి వాళ్ళ ఎంక్వైరీ, ఇంకా మన మన వాళ్ళతో మనం డిస్కషను, ఇవన్నీ చేసి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఒకటికి పది సంబంధాలు చూస్తాము. అన్నీ చేసి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఒక వైభవంగా వివాహం జరుగుతుంది. మరి ఇంత వివాహం జరిగి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఇంకా ఇద్దరి మధ్యన వివాహం అయిన తర్వాత ఒక సంవత్సరాలకు, రెండు సంవత్సరాలకు, లేదా ఒక పాప పుట్టిన తర్వాత ఈ కలహాల కాపురం అనేది మొదలవుతూ ఉంటుంది. ఏంటి దీనికి సమస్య అంటే దీనికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిల్లో ఒకటి లగ్న పొంతన. ఇది మీరు రాసి అనుకోండి లేదా లగ్నం అనుకో, రెండిటికి ఒకటే. దీనికి ఇలా ఒకవేళ జరగకపోతే ఎలా జరుపుకోవాలి అంటే, వివాహం జరిగి ఉంటే ఇలా కలహాల కాపురంగా ఉంటే దీనికి పరిష్కార మార్గం ఏంటి, లేదు వివాహం కాలేదు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ రెండు విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందులో ముఖ్యంగా ధనుసు రాశి వారికి లేదా ధనుర్ లగ్నం వారికి ఎవరితో వివాహము జరగకూడదు, ఒకవేళ జరిగుంటే ఎలాంటి నిర్ణయము తీసుకోవాలి, అంటే ఎలాంటి శాంతి కార్యక్రమాలు, ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియోగా నచ్చినట్లయితేనే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదా మన తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలుగుతారు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ ధనుసు లగ్నం వారు ఎవరితో వివాహము జరిగి ఉంటే కలహాల కాపురముగా ఉండడానికి అవకాశం ఉంది అంటే వృషభ, వృశ్చిక ఈ రెండు లగ్నాల వారితో వీరికి వివాహం కానీ జరిగి ఉంటే వీరికి కలహాల కాపురంగా ఉండడానికి అవకాశం ఉంది. లేదు ఇలా కూడా మీరు తీసుకోవచ్చు, ధనుసు రాశి వారికి వృషభ వృషభ రాశి లేదంటే వృశ్చిక రాశి వీళ్ళతో వివాహం జరిగినా కానీ సరే సమస్యలు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. లగ్నం అయితే sure eighty nearly eighty percent ఖచ్చితంగా కలహాల కాపురం రావడానికి అవకాశం ఉంది. రాశి అన్నప్పుడు ఏంటంటే అక్కడ వచ్చేసి ఒక్కొక్కటి మూడు మూడు నక్షత్రాల యొక్క కలయిక ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెం మార్పు అనేది కొంతమందికి అంటే మినిమం ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వీళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఒక ఫార్టీ పర్సెంట్ దాకా కొంచెం మంచిగా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ మీరు వివాహం అయ్యి ఉండి కలహాల కాపురంగా ఉండి మీది ధనుర్లగ్నంగా ఉందని చూసుకోండి. మీ యొక్క భార్యో లేదంటే మీ యొక్క భర్తదో ఈ యొక్క వృశ్చిక లగ్నమా లేదంటే వృషభ లగ్నంలో ఉన్నారా చూసుకోండి. లేదు మీ రాశి కానీ ధనుసు రాశి కానీ అయి ఉంటే మీ మీ భర్తదో లేదంటే మీ భార్యదో వృషభ రాశి లేదంటే వృశ్చిక రాశిలో ఉందా అనేది చూసుకోండి. ఒకవేళ ఇలాంటి కాంబినేషన్ కుదిరి మీ జీవితంలో మీది కలహాల కాపురంగా ఉంటే అప్పుడు ఏం చేయాలి? లేదు మీరు వివాహాన్ని జరగలేదు, మీ వివాహ పొంతంలో చూస్తున్నామంటే అప్పుడు మీకు ఎడతిరిగి మనకు వాళ్ళకి మనకు జాతకాలు చూస్తాం కదా, అప్పుడు వాళ్ళ జాతకాన్ని మీ జాతకాన్ని మీరే మీరు ఇంకెవరికాడికి తీసుకోబోబడలేదు, మీరే జస్ట్ ఇలా పక్కన రెండు పెట్టుకొని మీ జాతకం వాళ్ళ జాతకము లా అని రాసి ఉంటుంది, రెండు గీతలు వేసి లా అని రాసి ఉంటుంది. లా అంటే లగ్నం. సో మీ లగ్నం ఏందో చూసుకోండి, వాళ్ళ లగ్నం ఏందో చూసుకోండి, లేదంటే ఆ పైన మీకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చేస్తారు, పలానా లగ్నము పలానా లగ్నం అని ఇస్తారు. సో మీ ఇద్దరు లగ్నాలు చూసుకోండి. ఒకవేళ ఆ అమ్మాయి కానీ లేదా ఆ అబ్బాయి కానీ వృషభ లగ్నము లేదంటే వృశ్చిక లగ్నంలో కానీ ఉన్నట్లయితే ఆ జాతకాన్ని ఇగ్నోర్ చేయండి, పక్కన పెట్టేయండి. లేదంటే నెక్స్ట్ స్టెప్ ముందుకెళ్ళొచ్చు. లేదు మాకు వివాహం అయిపోయింది అయినా కూడా మా మా దగ్గర మాకు కలహాల కాపురంగా ఉంది, మాకు సమస్యలుగా ఉన్నాయి అని కానీ భావించినట్లయితే మీరు చేయదగినటువంటి ఒక మంచి పరిహార మార్గము భూమికి సమాంతరంగా ఉండేటువంటి విష్ణుమూర్తి దేవాలయము, అంటే వైష్ణవ దేవాలయము. అది విష్ణుమూర్తి కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, రాముడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. భూమికి సమాంతరంగా ఉండేటువంటి దేవాలయము అంటే సాధారణంగా కొన్ని దేవాలయాలు కొండ మీద ఉంటాయి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దేవాలయం కొండ మీద ఉంటుంది. కొన్ని చాలా వరకు కొన్ని దేవాలయాలు కొండల మీద ఉంటుంది, కొన్ని దేవాలయాలు సముద్రం ఒడ్డున ఉంటుంది. అలా కాకుండా భూమికి సమాంతరంగా ఉండేటువంటి దేవాలయాలు, అటువంటి దేవాలయంలో ఏదైనా కానీ కావచ్చు, మీరు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఒక గురువారం రోజు, అంటే లక్షవారం అంటాం, కొన్ని ప్రాంతాల్లో గురువారం అంటారు, కొన్ని ప్రాంతాల్లో బేస్తవారం అంటారు. సో గురువారం రోజు ఇద్దరూ కలిసి ఆ దేవాలయాన్ని దర్శించి ఆ దేవాలయానికి సంబంధించినటువంటి స్వామివారి యొక్క చిత్రపటాన్ని తీసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి వీలైతే స్వామివారి పాదాల దగ్గర ఉంచడానికి ప్రయత్నం చేయండి. లేదా ఆ దేవాలయంలో ఎక్కడో ఒక దగ్గర ఒక పది నిమిషాల పాటు ఆ చిత్రపటాన్ని ఉంచి స్వామివారికి ఇలా చూపిస్తూ, తండ్రి నువ్వు మా ఇంటికి రా తండ్రి, మమ్మ ఆ కాపురాన్ని చక్కదిద్దు, మమ్మల్ని చల్లగా చూడు తండ్రి అని ఇద్దరు మనస్ఫూర్తిగా వేడుకొని ఆ చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకుని ప్రతి గురువారము పూజ చేయాలి. దానికంటే ముందు ఒక ప్రామిస్ అంటాం, అంటే దానికంటే ఒక మాట తీసుకోవాలి. ఇద్దరి మధ్యన ఒక ఒప్పందానికి రావాలి. ఏం ఒప్పందానికి రావాలి, ఏ అగ్రిమెంట్కి రావాలి అంటే, మన ఇద్దరి మధ్యన ఎన్ని స్పర్ధలైనా ఉండొచ్చు కాక, ఎంతైనా గొడవ పడవచ్చు కాక, ఏమైనా జరగచ్చు కాక, కానీ గురువారం రోజు మాత్రము ఆ ఒక్క అరగంట గంట పాటు ఇద్దరం కలిసి దీపారాధన చేయాలి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ గొడవ పడండి, లేదా దానికి ముందు గొడవ పడండి, కానీ ఆ గురువారం రోజు ఆ అరగంట మాత్రము నేను దైవానికి మన ఇద్దరం కలిసి దీపారాధన చేసుకుంటాము అనేటువంటి ఒక ప్రామిస్ ఇద్దరు కలిసి తీసుకోండి. ఎందుకంటే గొడవ పడ్డప్పుడు సాధారణంగా రారు పూజకి, పూజ చేద్దామంటే నేను రాను పో, నాకు మూడు లేదంటారు. అలా కాకుండా ఎన్నైనా జరగని మన ఇద్దరం కూర్చోవాలి అనేటువంటి ఒక ప్రామిస్ అయితే తీసుకోండి. గుడికి ఎక్కడికి వెళ్ళాలి, మీ ఇంట్లోనే. ఏ సమయంలో పూజ చేయాలి, ఎలా పూజ చేయాలి, మీకు ఇష్టం వచ్చిన సమయంలో పూజ చేయండి. అది ఎలా అయినా కావచ్చు, ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు, రాత్రి కావచ్చు, మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు కూడా కావచ్చు. సమయంతో సంబంధమే లేదు. ఎలా పూజ చేయాలి, ఎలా అయినా పూజ చేయండి. దీపారాధన చేయాలి, దీపం వెలిగించాలి, కడ్డీలు వెలిగించాలి. స్వామివారికి మనస్ఫూర్తిగా మీకు నచ్చిన సూత్రాన్ని లేదా మీకు నచ్చినటువంటి నామాన్ని భగవంతుడికి స్మరించుకోవాలి. మీకు చేతిలో కలిగినటువంటి నైవేద్యాన్ని స్వామివారికి పెట్టాలి, తీర్థం పెట్టాలి, ఆ తీర్థం ఇద్దరు కలిసి తీసుకోవాలి, అంతే. మీకు వీలైతే ఒక కొబ్బరికాయ కూడా కొట్టుకోవచ్చు ఇంట్లో, లేదా అది కూడా లేదు, మీ ఇష్టం, ఎలా అయినా పూజ చేసుకోండి. కానీ ఆ రోజు ఆ సమయానికి ఖచ్చితంగా పూజ జరగాలి. మళ్ళా వెంటనే మనకు వచ్చేటువంటి డౌట్స్, స్వామి పీరియడ్స్ అయితే డేట్ అయితే ఏంది స్వామి పరిస్థితి, ఊరికి వెళ్తే ఏంది స్వామి పరిస్థితి, ఇంటికి గెస్ట్ వస్తే ఏంది స్వామి పరిస్థితి, ఇలా అనేక డౌట్స్ వస్తాయి కదా. తప్పనిసరి పరిస్థితుల్లో అయితే మీరు చేయకపోతే నో ప్రాబ్లం. కానీ ఇంట్లో ఇద్దరూ ఉండి ఒకవేళ గొడవ జరిగినా సరే ఇంట్లో మీ ఇద్దరు ఉంటే మాత్రము ఖచ్చితంగా ఆ టయానికి పూజ చేయాల్సిందే. ఒకటి రెండు వారాలు మిస్ అయిపోయింది లేదంటే ఇది కాలేదంటే పర్లేదు, కానీ మళ్ళా నాలుగో వారము ఖచ్చితంగా అందుకోవాలి. అలా అందుకోకుండా దాన్ని అలా వెనకేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం ఎవరేం చేయలేరు. కాబట్టి ఈ పూజని ఖచ్చితంగా చేసుకుంటూ రండి. భూమికి సమాంతరంగా ఉండేటువంటి అర్థం చేసుకోండి వైష్ణవ దేవాలయాలు. ఆ దేవాలయాలకి ఎక్కువగా మెట్లెక్కి పైకి వెళ్ళి దర్శనం చేసుకునేటట్టుగా ఉండకూడదు. వీలైనంత వరకు ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే మనకు రంగనాథ స్వామి దేవాలయం ఉంది నెల్లూరులో. అది భూమికి సమాంతరంగానే ఉన్న, నది పక్కన ఉన్నా కానీ సరే భూమికి సమాంతరంగానే ఉంటుంది. అంటే లోపలికి గర్భగుడి లోపలికి పోవడానికి మనం ఎక్కడ మెట్లెక్కి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిన అవసరం ఉండదు.
కాబట్టి అలాంటి దేవాలయంలోని స్వామివారి యొక్క చిత్రపటము. ఇది మీకు అర్థమైనట్టు చెప్పాననే భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ యొక్క కాపురాలు చల్లగా ఉండాలని, మీ మధ్య ఉండేటువంటి కలహాలన్నీ పూర్తిగా తొలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా దానికి కావాల్సినటువంటి మీరు ఆనందంగా ఉండడానికి ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయో అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు, దానికి కావాల్సినటువంటి సొల్యూషన్స్, దానికి ఎందుకు వస్తున్నాయి అనేటువంటి కారణాలని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి, మీ స్నేహితులకు కానీ బంధువులకు కానీ షేర్ చేయండి. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.